Hi friends, welcome to our channel. Archana Mahalakshmi water తాగి వస్తామని చెప్పి పక్కన వచ్చి మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి మహా, ఇప్పుడు సీతని కిడ్నాప్ చేయించామని మన గురించి తెలిసిపోతుందేమో పోలీసులకి, నాకు కాళ్ళు చేతులు ఆడట్లేదు మహా అని కంగారు పడిపోతూ ఉంటుంది అర్చన. వాళ్ళేమో కానీ నీ అంతట నువ్వే నిజం చెప్పేసేలా ఉన్నావు, ఇంత భయం అయితే ఎలా అర్చన అని చెప్పి మహా కోప్పడుతూ ఉంటుంది. నీ సొమ్మేం పోయింది మహా, నువ్వు ఫోన్ చేసింది నాగుకి నా ఫోన్ నుంచే కదా, వాడికి ఎక్కడ ఫోన్ చేస్తాడో అని నాకు చాలా భయంగా ఉంది అని చెప్తూ ఉంటుంది. ఎందుకు ఫోన్ చేస్తాడు వాడు, ఇలాంటి కేసులు ఎన్నో డీల్ చేసే ఉంటాడు, మనం చేయకుండా వాడు చేయడని నా నమ్మకం, నువ్వేమీ కంగారు పడి నిజం బయట పెట్టేకు అని చెప్తూ ఉంటుంది. ఏమో మహా, నాకు చాలా భయంగా ఉంది, వాడు ఫోన్ చేస్తే ఏం చేయాలో ఏంటో, ఆ సీతని వాడు ఏం చేశాడో ఏంటో అని అడుగుతూ ఉంటుంది. నాకు తెలిసి ఆ సీతని చంపేస్తాడు వాడు ఖచ్చితంగా, నువ్వేమీ కంగారు పడకు, ఎట్టి పరిస్థితులను ఎవ్వరికీ తెలియదు, ఆ సీత శవం తప్ప వేరే ఏ సాక్ష్యం కూడా ఎవ్వరికీ పోలీసులకి తెలవనే తెలవదు, చూస్తూ ఉండు, నువ్వు భయపెట్టి నన్ను భయపెట్టకు అని వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక ఇంతలో అక్కడికి త్రిలోక్ వస్తాడు. తనని చూసి అర్చన మహాలక్ష్మి ఇద్దరు కంగారు పడిపోతూ ఉంటారు. ఏంటి మేడం వాటర్ కావాలా అని చెప్పి వాటర్ ఇస్తూ ఉంటాడు. వాటర్ ఎందుకు అని అడుగుతూ ఉంటుంది అర్చన. మీరు వాటర్ తాగి వస్తాననేగా ఇక్కడికి వచ్చింది అని అడుగుతూ ఉంటాడు. అవును ఇవ్వండి, గొంతు ఆరిపోతుంది అని కంగారు పడిపోతూ అర్చన మహాలక్ష్మి వాటర్ తాగుతూ ఉంటారు. చాలా thanks అండి అని చెప్పడంతో మీరెందుకు ఇలా కంగారు పడిపోతున్నారు, మీకు సీత కిడ్నాప్కి ఏమైనా సంబంధం ఉందా అని త్రిలోక్ ప్రశ్నిస్తూ ఉంటాడు. మాకు సీతకు కిడ్నాప్ సంబంధమా? అసలు సీతను ఎవరు కిడ్నాప్ చేశారో, ఎందుకు కిడ్నాప్ చేశారో మాకేమీ తెలియదు, దానికి మాకు ఎటువంటి సంబంధం లేదు అని మహా అర్చన చెప్తూ ఉంటారు. మరి మీరు ఎందుకు అంత కంగారు పడిపోతున్నారు అని త్రిలోక్ అడుగుతూ ఉంటాడు. మరి మా కోడలు కిడ్నాప్ అయిందంటే మాకు టెన్షన్ ఉండదా అని మహా అడుగుతూ ఉంటుంది. నిజం చెప్పండి మేడం అని నిలదీస్తూ ఉంటాడు. నిజంగానే అండి, మా మహాకి మీరు చాలా హెల్ప్ చేశారు, మీకు మా మహా చాలా హెల్ప్ చేసింది, మేము ఏదైనా ప్లాన్ చేస్తే మీకు చెప్పకుండా ఉంటావా అని అర్చన అడుగుతూ ఉంటుంది. ఏమి మీరు ప్లాన్ చేయకపోతే మంచిదే, మీ డబ్బు తిన్న విశ్వాసంతో నేను చెప్తున్నాను, ఇందులో మీ హస్తం ఏమైనా ఉంటే అది వెంటనే చెరిపేసుకోండి, లేదు అంటే మీ పని ఉంటుంది. ఇందులో స్వయంగా ఏసీపీ గారు, డిఐజీ గారు అందరూ ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు. సీత గారి కిడ్నాప్ కేసులో ఖచ్చితంగా వాళ్ళు దొరికి తీరుతారు. వీళ్ళు ఇన్వాల్వ్ అయ్యారంటే తెలిసిపోతుంది. మీ హస్తం ఉందని తెలిసిందంటే ఎట్టి పరిస్థితులను మిమ్మల్ని ఎవ్వరూ కాపాడలేరు.
అది గుర్తుంచుకోండి అని చెప్పి త్రిలోక్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అర్చన భయపడిపోతూ ఉంటుంది. ఏంటి మహా వాడు ఇలా వార్నింగ్ ఇస్తున్నాడు, నిజంగానే మనం తప్పు చేశామేమో, సీతని కిడ్నాప్ చేయించి ఇప్పుడు ఏం చేద్దాం అని అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు సగంలో ఉంది మన ప్లాన్, మనం ఏమీ చేయలేము, చూస్తూ ఉండటం జాగ్రత్త పడటం తప్ప, నువ్వు అనవసరంగా భయపడకు అని మహాలక్ష్మి చెబుతూ ఉంటుంది. ఇక తర్వాత ఏమీ తెలియనట్టుగా మహాలక్ష్మి అర్చన ఇద్దరు హాల్లోకి వెళ్తారు. అక్కడ ఏసీపీకి డిఐజీ ఫోన్ చేస్తాడు. తొందరగా కేసుని క్లియర్ చేయమని చెప్పి, ఏమైనా మూమెంట్ ఉందా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఆ పనిలోనే ఉన్నాం సార్ అని చెప్పడంతో ఏసీపీ త్రిలోకి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. తొందరగా కనుక్కోండి అయ్యా, ఏదో ఒకటి స్టెప్ తీసుకోండి, ఎవరైనా ఫోన్ వచ్చిందా ఏంటి అని చెప్పి కంగారు పెడుతూ ఉంటాడు. ఇక అందరూ సీత ఫోన్ని ట్రాక్ చేసే పనిలోనే ఉంటారు. ఎస్పీ రమేష్ నాగుకి ఫోన్ చేస్తూ ఉంటాడు. అదేంటన్నా అతను మనకెందుకు ఫోన్ చేస్తున్నాడు అని చెప్పి ఇంకొక రౌడీ అడుగుతూ ఉంటాడు. వాళ్ళు ఏదో కనుక్కోవటానికి ఫోన్ చేసి ఉంటారు. ఆ పిల్ల సీత నోటికి ప్లాస్టర్ వేసిందా లేకపోతే ఇబ్బంది అయిపోతుంది అని చెప్పి సీత నోటికి అలానే ప్లాస్టర్ వేసి ఉంచుతారు. సీత విడిపించుకునే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. తన చేతులు కాళ్ళు అన్నీ కూడా కట్టిపడేస్తారు. సీత మాట్లాడకుండా ప్లాస్టర్ వేసేస్తారు. ఇక ఎస్ఐ రమేష్ మాట్లాడుతూ ఉంటాడు. ఏంటి రాఘు ఎక్కడున్నావు అని చెప్పి అడగటంతో ఏదో సార్ ఇలా బతికేస్తున్నాం అని చెబుతూ ఉంటాడు. ఇక్కడ పెద్దింటి అమ్మాయి సీత అనే అమ్మాయి కిడ్నాప్ అయింది, నీకేమైనా ఆ విషయం తెలిస్తే నాకు చెప్పు, మీ వాళ్ళు ఎవరైనా చేశారా అని నిలదీస్తూ ఉంటాడు. లేదు సార్, ఈ మధ్యన నేను ఆ కిడ్నాప్ మర్డర్లు అన్నీ కూడా మానేశాను, మీరు పట్టుకుంటున్నారు కదా అందుకనే మేమేదో చిన్న షాప్ పెట్టుకొని బతికేస్తున్నాం అంతే అని చెప్పటంతో ఇందులో డిఐజీ కూడా ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు. నాగు నువ్వు నీ హస్తం ఉందని తెలిసిందంటే కనుక నిన్ను ఎవ్వరూ కాపాడలేరు, నిన్ను ఎన్కౌంటర్ చేసేస్తారు. కాబట్టి ఈ విషయం కనుక్కొని మీ వాళ్ళు ఎవరైనా చేసుంటే కనుక నాకు చెప్పు అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఇకప్పుడు నాగు అనుకుంటూ ఉంటాడు, అంటే ఇప్పుడు వాళ్ళింట్లో ఫోన్లన్నీ ట్రేస్ అయినాయి అన్నమాట, మనకి విషయం తెలిసిపోయింది కాబట్టి ఇక మహాలక్ష్మి గారికి ఫోన్ చేయకూడదు, ఇప్పుడే చేద్దామని అనుకున్నాను, ఇంకా నయం చెయ్యలేదు, ఇప్పుడు ఏం చేద్దాం అని ఆలోచించి ఈ పిల్లని మర్డర్ చేసి మహాలక్ష్మి గారికి తర్వాత ఫోన్ చేసి డబ్బులు అడుగుదాం, ఆవిడే ఇస్తుంది అని చెప్పి ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. సీతని ఎలానైనా చంపాలని అనుకుంటూ ఉంటారు. సీత మాత్రం విడిపించుకునే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇక్కడ ఇంట్లో అందరూ కంగారు పడిపోతూ ఉంటారు. రామ్ ఆఫీస్ నుంచి తిరిగి ఇంటికి వస్తాడు. ఇంటి బయట పోలీసుల్ని చూసి రామ్ కంగారు పడుతూ ఉంటాడు. ఇక లోపలికి వెళ్ళి చూసేటప్పటికి ఆ సెటప్ అంతా చూసి చాలా కంగారు పడిపోతూ ఉంటాడు.
ఇక జన అయితే అదిగో రామ్ వచ్చాడు, రామ్ ఏసీపీ గారు అని చెప్పి చూపిస్తూ ఉంటాడు. ఏమైంది, ఏంటి పోలీసులు అందరూ ఎందుకు వచ్చారు అని అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడు చలపతి చెప్తాడు, సీత కిడ్నాప్ అయింది రామ్ అని చెప్పడంతో రామ్ ఆశ్చర్యపోతాడు. ఏంటి సీత కిడ్నాప్ అయిందా, ఎప్పుడు ఎలాగా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇకప్పుడు చలపతి జరిగిందంతా కూడా చెబుతూ ఉంటాడు. సీత ఇలాగా ఉష ప్రీతిలతో గుడికి వెళ్ళింది, వద్దు అని విద్యాదేవి టీచర్ ఎంత చెప్పినా వినకుండా వీళ్ళే పంపించారు. అపశకునాలు ఎన్ని జరిగినా పంపించారు. అక్కడ వాళ్ళు మధ్యలోనే సీతను విడిచిపెట్టేసి వెళ్ళిపోయారంట. సీతను అక్కడ ఎవరో కిడ్నాప్ చేశారని మొత్తం జరిగిందంతా చెప్పడంతో ఇక రామ్కి చాలా కోపం వస్తూ ఉంటుంది. మహాలక్ష్మి దగ్గరికి వెళ్ళి నిలదీస్తూ ఉంటాడు. నిజం చెప్పండి పిన్ని, సీతని మీరు వెళ్లకుండా ఎందుకు పంపించారు? ప్రీతి ఉషలతో పాటు మధ్యలోనే ప్రీతి వాళ్ళు ఎందుకు వదిలేశారు? ఇందులో మీ ప్లాన్, మీ హస్తం ఏమైనా ఉందా పిన్ని? నిజం చెప్పండి, సీతని కిడ్నాప్ చేసింది ఎవరు అని చెప్పి కోపంగా అరుస్తూ ఉంటాడు. మహాలక్ష్మి ఆశ్చర్యపోతుంది. ఏంటి రామ్, నన్నే అనుమానిస్తున్నావా? నేను మీ పిన్నిని అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అయితే ఏంటి, నిజం చెప్పండి అని అడుగుతూ ఉంటాడు రామ్. ఇది బాగుంది, దీని అంతటికీ కారణం ఇదిగో ఈ విద్యాదేవి, ఈవిడే మిమ్మల్ని మోసం చేసింది, అన్యాయం చేసింది. ఆ రోజు మీరు అఖండ దీపాలు వెలిగించారు కదా, సీత వెలిగించిన దీపం ఆరిపోయింది, ఈవిడ మీతో చెప్పకుండా దాచిపెట్టింది. దీని అంతటికీ కారణం ఈవిడే. నిజం తెలిసి ఉంటే మనం ఏదో ఒకటి పరిహారం చేసేవాళ్ళం, జాగ్రత్త పడేవాళ్ళం కదా అని నిందని విద్యాదేవి వైపు నెట్టేస్తూ ఉంటుంది మహాలక్ష్మి. నిజమా అని అడుగుతూ ఉంటాడు రామ్. నిజమే రామ్, కానీ సీత కంగారు పడుతుందని నేను చెప్పలేదు రామ్. నేను పరిహారం కూడా చేస్తున్నాను, రోజు సీతతో దీపం వెలిగిస్తున్నాను, రేపు నిద్ర కూడా చేయిద్దాం అనుకున్నాను గుళ్ళో మీ ఇద్దరి చేత అని విద్యాదేవి చెప్తూ ఉంటుంది. చాలే ఆపండి టీచర్, ఇదంతా మీ వల్లే, మీ తప్పు కూడా ఉంది, ఎందుకు చెప్పలేదు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక విద్యాదేవిని కోప్పడి మీరు ముందల నా కళ్ళెదురు నుంచి వెళ్ళిపోండి అని చెప్పడంతో విద్యాదేవి బాధపడుతూ లోపలికి వెళ్ళిపోతుంది. మీ తప్పు కూడా ఉంది పిన్ని, అసలు మీరు వెళ్లకుండా ప్రీతి ఉషలతో పాటు సీతని ఎందుకు పంపించారు అని నిలదీస్తూ ఉంటాడు. ఇది మరీ బాగుంది, నా తప్పేముంది అని మహాలక్ష్మి అడగటంతో చలపతి అంటాడు, అవును విద్యాదేవి గారు అపశకునంగా ఉంది, పంపించదని ఎంత చెప్పినా మీరెందుకు పంపించారు? మీరు అది నమ్మినప్పుడు ఈ అపశకునాన్ని ఎందుకు నమ్మలేదు అని నిలదీస్తూ ఉంటాడు. ఏసీపీ కోప్పడుతూ ఉంటాడు. మీరు ఇలా ఫ్యామిలీ గొడవలు మాట్లాడుకొని దెబ్బలాడుకుంటూ ఉంటే మేము ఇన్వెస్టిగేషన్ చేసేది ఎలాగా? ముందు మా పని మమ్మల్ని చేసుకొనివ్వండి అని కోప్పడుతూ ఉంటాడు. ఇక రామ్ కంగారు పడిపోతూ ఉంటాడు. సీతని ఎలా విడిపిస్తాడో రామ్ రానున్న ఎపిసోడ్లో చూద్దాం.